రైట్ సార్, ఇంకొక అంశం చూద్దాం సార్. విశాఖలో ఉక్కు కార్మికులు గత కొన్ని రోజులుగా ఏ విధంగా ఆందోళన చేస్తున్నారో మనం చూస్తున్నాం. అయితే ఈ విశాఖ ఉక్కు అనేది సెయిల్లో విలీనం ఈ అవకాశాలను పరిశీలిస్తోంది కేంద్రం. విలీనంతో రెంటికి లాభమే అంటున్నారు. సో విలీనం వల్ల కలిగే లాభ నష్టాలు ఏంటి, చేకూరే ప్రయోజనాలు ఏంటంటారు?
సెయిల్లో విలీనమా లేకపోతే బయట ఉంచడమా అనేటువంటిది గతంలో ప్రభుత్వాలు సెయిల్ ఉన్నప్పుడే దీన్ని ఒక ప్రత్యేకమైనటువంటి ఎంటిటీగా ఉంచారు.
ఓకే.
ఇప్పుడు దాన్ని మూసివేయడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో కార్మికుల నుంచి వచ్చినటువంటి ఒక డిమాండ్ ప్రకారం ఏంటంటే సెయిల్లో విలీనం చేస్తే అన్న దీని రక్షణ ఉంటుందనేటువంటి ఒక ఆశ కార్మికుల నుంచి వచ్చింది. దాన్ని కూడా సెయిల్లో విలీనం చేస్తామని చెప్పేసి అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు చెప్పారు. కానీ ఇంతవరకు అలాంటి ఒక నిర్దిష్టమైనటువంటి విలీనానికి సంబంధించినటువంటి ప్రక్రియకి ఏ విధమైనటువంటి చొరవ కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి చూపలేదు. దానికి సంబంధించి ఒక లాంఛనంగా ఒక నిర్ణయం కూడా తీసుకోలేదు. ఎందుకు అంటే ఏదైనా ఒక సంస్థను విలీనం చేయాలంటే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఇన్ని నెలల్లోగా లేదా ఈ లాంఛనాలు పూర్తి చేయాలనేటువంటి కొన్ని నిబంధనలు ఉంటాయి. అందుకని అటువంటి నిర్ణయం కూడా ఇంతవరకు తీసుకోలేదు. తీసుకోకపోగా ఇప్పుడు దానికి అంటే మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే ఒకటి మాత్రమే పనిచేస్తా ఉంది, రెండింటి మూసివేశారు. ఆ రెండింటిని కూడా కనీసం పనిచేయకుండా అది నష్టాల్లో ఉందనేటువంటి పేరుతోటి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరించడానికి లేదా అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందిని తొలగించడానికి కేంద్ర ప్రభుత్వం పావులు కదుపుతా ఉంది. కానీ రెండో వైపు దీన్ని ప్రైవేటీకరించం, రక్షిస్తాము అని చెప్పేసి ఉత్తుత్తి కబుర్లు చెప్తున్నారు అధికార పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, జనసేన పార్టీ వాళ్ళు కావచ్చు. ఇవన్నీ చేస్తూ ఉంటే నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు గేట్ పాసుల్ని మీరు వెనక్కి తీసేసుకోండి అని చెప్పేసి కాంట్రాక్టర్లని, అధికారులని సెయిల్ యాజమాన్యం నిన్న ఆదేశించింది. అంటే దాని అర్థం ఏమిటి? నిజంగా దాన్ని బాగు చేసేవాళ్ళు లేకపోతే దాన్ని పనిచేయించేటువంటి వాళ్ళు ఆ సదుద్దేశాలు కనుక ఉండేట్లయితే ఒక్కసారిగా నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను వాళ్ళ పాసులు తీసేసుకోవడం అంటే అర్థం ఏమిటి? వాళ్ళని లోపలికి అలౌ చేయరు. అలౌ చేయకపోవడం అంటే ఏంటంటే వాళ్ళందరినీ ఇంటికి పంపించేటువంటి వ్యవహారం తప్ప మరొకటి కాదు.
ఓకే.
మరి ఆచరణ ఈ విధంగా ఉన్నప్పుడు ఆచరణ ఈ విధంగా ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం కానీ లేదా ఈ ప్రభుత్వానికి చెందినటువంటి పార్టీల నాయకులు చెప్పేటువంటి మాటల్ని ఎట్లా విశ్వసించాలి? వీళ్ళకి విశ్వసనీయత ఏమిటనేటువంటి ప్రశ్న వస్తుంది. అందుకని శైలు విలీనం కావచ్చు లేదా దానికి సంబంధించినటువంటి క్యాప్టివ్ మైన్స్ కేటాయించకపోవడం కానీ, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే డెఫినెట్ గా దీని వెనకాల ఒక దురుద్దేశంతో వ్యవహారంతో కేంద్ర ప్రభుత్వం ఉన్నది. ఆ దురుద్దేశ వ్యవహారాన్ని ఇక్కడ ఉన్నటువంటి మూడు పార్టీలు ఎన్నికలకు ముందు చెప్పిన మాటలు ఒకటి, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఒకటి అనేటువంటిది అక్కడ కార్మికుల్లో ఉన్నది. అది మొత్తం యావత్ విశాఖనే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ ప్రదేశాన్ని కూడా ఒక కదిలించినా కానీ ఆశ్చర్యం లేదు రాబోయే రోజుల్లో ఇటువంటి చర్యలకు వ్యతిరేకంగా అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
అయితే సార్, విశాఖ ఉక్కుకు సొంత గనులు ఇచ్చే పరిస్థితి లేదు, ఆర్థిక సాయం అంతంత మాత్రంగానే అందుతోంది అంటున్నారు కదా సార్. అంటే ఎందుకు దీనికి మొదటి నుంచి కూడా ఇలా వివాదాలు, ఇది ఎందుకు చిక్కుకుందంటారు?
ఇప్పుడు సొంత గనులు ఇచ్చే పరిస్థితి ఎందుకు లేదు? గతంలో కాంగ్రెస్ హయాంలో కూడా దానికి గనులు ఇవ్వలేదు. అప్పుడు కూడా కార్మికులు డిమాండ్ చేశారు, ఇప్పుడు కూడా అదే డిమాండ్ కార్మికులు చేస్తున్నారు. గనులు అనేటువంటివి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం. ఆ గనులు లేవా దేశంలో అంటే గనులు ఉన్నాయి. ఎందుకు గనులు అడుగుతున్నారు అంటే అవసరమైనటువంటి ముడి పదార్థాలని బయట నుంచి కొనుక్కోవాలంటే విశాఖ ఉక్కుకు అద అదనపు భారం పడుతూ ఉంది. మిగిలినటువంటి కర్మాగారాలకి సెయిల్లో ఉన్నటువంటి వాటన్నిటికీ గనులు ఉన్నప్పుడు విశాఖ ఉక్కుకే ఎందుకని గనులు లేకుండా ఎందుకు చేయాలి? ఇది కదా సమస్య. దానికి కూడా క్యాపిటివ్ మైన్స్ ఇస్తే, అదేవిధంగా దానికి అవసరమైనటువంటి వర్కింగ్ క్యాపిటల్ ఇస్తే, మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు పనిచేస్తే అది లాభాల బాటలో పడుతుంది. కానీ కావాలని పని కట్టుకుని బ్లాస్ట్ ఫర్నేస్లను మూసివేయించడం, సిబ్బందిని తొలగించడం, అక్కడ ఉన్నటువంటి ఒక ఐదు వందల మంది సిబ్బందిని ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఒక ప్లాంట్కి డిప్యుటేషన్ మీద పంపటం, ఇవన్నీ చూస్తే పొమ్మనకుండానే పొగబెట్టినట్టుగా విశాఖ ఉక్కుని నిర్వీర్యం చేసి ఇది నష్టాల పాలైంది, ఇది దండగబారి వ్యవహారం అని చెప్పేసి, అంటే మనం మన తెలుగులో సామెత ఉంది కదా, ఒక కుక్కని చంపదలుచుకుంటే దానికి పిచ్చిదని పేరు పెట్టి తరిమి కొట్టమన్నారు అన్నట్టుగా విశాఖ ఉక్కును కూడా అదే బాటలో కేంద్ర ప్రభుత్వం నడిపిస్తా ఉంది. దానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు పాలక పార్టీలు కూడా ఏదో విధంగా వంత పాడుతున్నాయి తప్ప దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయట్లేదు అనేది అక్కడ కార్మిక వర్గం భావిస్తా ఉంది. నా అభిప్రాయం కూడా అదే అనేది నేను ఈ సందర్భంగా చెప్తున్నాను.
అయితే సెయిల్కు మార్కెటింగ్ వ్యవస్థ అంత బలంగా ఉందంటారు ఒకవేళ దాంట్లో కనుక విలీనం చేస్తే?
మార్కెటింగ్ వ్యవస్థ బలంగా లేకపోతే కల్పించమనండి ప్రభుత్వం. మన ప్రభుత్వం చేయాల్సింది ఏమిటి మరి? ఇప్పుడు ప్రైవేట్ రంగంతో పోటీ పడి ప్రైవేట్ ప్రైవేట్ రంగంతో పోటీ పడి ప్రభుత్వ రంగం కూడా తగినటువంటి సామర్థ్యం ఉంటది. ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక ఆధునికమైనటువంటి కర్మాగారాల్లో విశాఖ ఒకటి. మరి అటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి దాన్ని అన్ని కూడా పడేసి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇంకా మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అప్పగించి పోనీ ప్రైవేటు రంగంలో ఏమన్నా ఉన్నటువంటి వాళ్ళు ఏమన్నా పొడి చేస్తున్నారా అంటే మరి దేశంలో ఎగుమతులు ఎందుకు తగ్గాయి? Make in India, made in India పథకాలన్నీ ఎందుకు విఫలమయ్యాయి?
అందుకని అనే ఇది ఒక చాలా పెద్ద సబ్జెక్టు.
ఉమ్.
ప్రభుత్వ రంగం ప్రభుత్వ రంగం నుంచి తప్పుకోవాలి అనేటువంటి ఒక విధాన నిర్ణయంలో భాగంగా చేస్తున్నారు తప్ప నిజానికి ప్రభుత్వ ఆస్తులను కాపాడకపోయేట్లయితే ఈ దేశాన్ని ఎవరు కార్పొరేట్లకు అప్పగిస్తారా వీళ్ళు?
ఉమ్.
అందుకని ఇది ఒక సమస్య. ఈ సమస్యని తప్పించుకోవడానికి రకరకాల తప్పుడు మార్గాల్లో కార్మికుల్ని, రాష్ట్ర ప్రజల్ని కూడా మభ్యపెడుతున్నారు. ఇది ఎక్కువ కాలం సాగదు అనేది కూడా మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి.
ఉమ్.